మురారిసురార్చితలింగం
నోటిని తెరచే అవలలు సంపుట ధర్మముగాతని లంకలు విడితే మారుతి దయగొని.
నిర్మురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. కంఠశోష నీదాకా చేరలేదా, కరకంఠ భక్తులన్న వేపకన్న చేదా. కంఠశోష నీదాకా చేరలేదా, కరకంఠ భక్తులన్న వేపకన్న చేదా. తలచి నిన్ను పిలచి మరి కొలిచి తినో దేవ, నిన్ను స్మరింతుగళమారగా కలవరింతు నిన్ను చేరగా. కనికరించరావ దేవా, కలనైనా ఇలనైనా. కంఠశోష నీదాకా చేరలేదా, కరకంఠ భక్తులన్న వేపకన్న చేదా.
పోవగరానివి తావులబోసి చూడగరానివి ఎన్నో చూచి నగ్నముగా పరున్న పరకాంతల పరిశీలనగా పరికించితి రతికేళి చలితి తోలిన రమణుల ఎందెందరినో. విరితేనియలు గ్రోలు భృంగములు విందారగసేయు శంకారములు లేజివురాకుల నెసవు కోయిలలు పంచమాస్వరముల బొమ్మలు నేలపై బడెను పూలు పైరాల పవన కుమారుడు పుష్పరథము వలె వనమున దోచెడు సుందరమైన అశోకవనమున మారుతి వెతకెను నిన్న జానకికెంతో మనసౌనని పద్మపాత్రముల పద్మాసుని గణ పద్మాకరముల
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరం యత్పవిత్రం మయా దేవం పరిపూర్ణస్తదే అనయా ధ్యాన ఆవాహన షోడశోపచారపూజ భగవాన్ శ్రీ లలితా గోమేశ్వర చంద్రమౌళీశ్వర స్వామి ప్రీతాసు ప్రీతాసు ప్రసన్నో భవతు నిర్మాణ సంచారస్తు గోత్రాలోకరస్తు.
AGVR creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. ఈరోజు తట్టి అన్నారంలోని శివాలయానికి వచ్చామన్నమాట. ఇక్కడ కూడా జాతీయ గీతం ఆలపిస్తుంటే వీళ్ళు ఏ ఉద్దేశంతో ప్రారంభించారని తెలుసుకోవడానికి వచ్చాము. ఇక్కడ ప్రధాన ఆచ- ఆచార్యుల గారితో, ప్రధాన అర్చకుల గారితో మనము విషయాలు తెలుసుకుందాము. నమస్కారం సార్. ఇప్పుడు మేము AGVR Creations వచ్చామండి. ఇప్పుడు జనరల్గా దేవాలయాల్లో మనకు భక్తి గీతాలు వినిపిస్తున్నారు, దేవుని పాటలు. ఇక్కడ మీ దేవాలయంలో జాతీయ గీతాలు కూడా ఆలపిస్తున్నారు. ఇది ఎప్పటి నుంచి ప్రారంభించారు, ఎందుకు ప్రారంభించారు?
ఇది ఒక పది రోజుల నుంచి ప్రారంభించామండి. ఇది దే దైవభక్తితో పాటు దేశభక్తి కూడా కావాలి, హిందూ పరిరక్షణ ఏర్పాటు కావాలనేసి సంకల్పంతో అన్ని దేవాలయాలతో పాటు మన దేవాలయాలను కూడా ప్రారంభించడం జరిగింది. ఇది ఇట్లానే మిగతా దేవాలయాలు కూడా ప్రారంభించాలని మేము కోరుకుంటున్నాము.
మీ దేవాలయం గురించి మా ప్రేక్షకులకు తెలియజేస్తారా?
మా దేవాలయం తట్టి అన్నారం గ్రామంలో సుమారుగా ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం ప్రారంభమైందండి. ఇది లలితా భువనేశ్వరి సమేత చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయము. ఈ దేవాలయంలో క్షేత్రపాలకుడు కాలభైరవుడు, అష్టాదశ పీఠాలు ఉన్నాయి. వల్లి దేవసేన మీద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మహాగణపతి, శ్రీదేవి లలితా భువ లలితాదేవి, భువనేశ్వరి దేవి సహిత చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయంలో ముందు ముందు నెక్స్ట్ దీంట్లో అయ్యప్ప స్వామి నవ నవగ్రహాలు, పంచముఖ ఆంజనేయ స్వామి కూడా ప్రారంభించాలని సంకల్పం ఉంది. అది ఈ సంవత్సరంలో పూర్తి చేయాలని సంకల్పంతో ఉన్నాం. ప్రారంభించాం.
మంచి సంకల్పం అండి. ఇప్పుడు మీ దేవాలయంలో స్టార్ట్ చేశారా, లేకపోతే ఇంకెక్కడ మీ చుట్టుపక్కల దేవాలయంలో స్టార్ట్ చేశారా?
చుట్టుపక్కల దేవాలయాలు కూడా ప్రారంభించాలని మేము సంకల్పిస్తున్నాము సంకల్పిస్తున్నాము.
మీరు సంకల్పిస్తున్నారు కానీ ఇది మీ
ఇది ఇంకా ఇంకా విజృంభించి హిందూ ధర్మ పరిరక్షణ గురించి అందరూ పాటుపడాలని కోరుకుంటున్నాము.
అంటే మేము అడిగేది ఏంటంటే ఇంతవరకు స్టార్ట్ చేయండి, ఇప్పుడు ఎందుకు స్టార్ట్ చేస్తున్నారని.
ఇంకా మనకి ఇప్పుడు మనకి మిగతా ఇవన్నీ
అంటే మంచి పని ఎప్పుడప్పుడు స్టార్ట్ చేయాలి కదా అని.
దానికి ఒక టైం టైం
ఎవరో ఒకరు చేయాలి కదా.
అదే ఆ టైం వచ్చినప్పుడు మనం స్టార్ట్ చేస్తాం అనమాట.
ఒక టైం ప్రారంభించింది.
అదండి ప్రేక్షకులారా, ఈ తట్టి అన్నారం శివాలయంలో ఈ జాతీయ గీతాన్ని ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభిస్తున్నారు. ప్రధా అర్చకులు గారు చెప్పేది ఏంటంటే దైవభక్తితో పాటు దేశభక్తి కూడా భక్తుల్లో ఉండాలని, ప్రజల్లో ఉండాలని, దేశం సమిష్టిగా ఉంటేనే హిందుత్వం నిలబడుతుందని, ఆ విధంగా హిందూయిజం అభివృద్ధి చెందుతుందని తెలియజేస్తున్నారు. అయ్యా భక్తులు మీరు ఏమైనా మాట్లాడదలుచుకున్నారా? ధర్మకర్త మీ పేరు?
నమస్తే, మహేందర్.
ఇక్కడ ఆలయ ధర్మకర్త శ్రీ మహేంద్ర గారు మాట్లాడతారు. మహేంద్ర గారు ముందుకు రండి. ఈ దేవాలయం గురించి అసలు మీకు ఎలా స్థాపించారు?
గత ఇరవై సంవత్సరాల క్రితం ప్రారంభించామండి ఈ గుడి. అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు స్టార్టింగ్లో. ఆ తర్వాత క్రమం క్రమంగా ఏంటంటే శివాలయం కూడా చేయాలనేసి సంకల్పం నాన్నగారికి. ఆయన పద్నాలుగులో శివాలయం ప్రారంభించారు. ఆ తర్వాత సెవెంటీన్లో ఆయన ట్వంటీ వన్లో ఆయన కాలం చేశారు. కాలం చేసిన తర్వాత పద్దెనిమిది శక్తిపీఠాలు పెట్టాలని ఆయన ఒక ఆలోచన ఉండేది, ఆయన సంకల్పము.
ఆయన సంకల్పం.
సంకల్పంతో పాటు మేము అది కంప్లీట్ చేసాము.
ఓకే.
ఇప్పుడు కంటిన్యూ అవుతుంది.
గత మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూ అవుతుందండి.
చాలా మంచి పని చేశారండి.
ఇక్కడ గోశాల కూడా ఉంది.
మరి ఆ,
గోశాల గోశాలతో పాటు ఉదయం గోశ గోసేవ చేసుకునే వాళ్ళు కూడా వస్తారు భక్తులు.
ఉహు, ఉమ్.
దాంతోపాటు అన్ని కార్యక్రమాలు యథావిధిగా డైలీ నడుస్తుంటాయండి.
సరేనండి, చాలా thank you. మా ప్రేక్షకులకు మీ ఆలయ విశిష్టత గురించి, అలాగే జాతీయ గీతం ఎందుకు ఆలపిస్తున్నారో ఆ విషయాలు తెలియజేసినందుకు.
నమస్తే. బ్రహ్మసూత్ర లింగం అండి. మా మా చంద్రమౌళీశ్వర గారు బ్రహ్మసూత్ర లింగం అండి.
ఆహా. ఓకే ఓకే ఉమ్.
దానికి కొద్దిగా ప్రాముఖ్యత ఉంది కాబట్టి జనాలు రావడము, వాళ్ళ కోరికలు కూడా నెరవేరుతూ ఉంటాయి.
ఉమ్. ఉమ్. సరే వస్తామండి, thank you. అదండి ప్రేక్షకుల, తట్టి అన్నారంలోని తట్టి అన్నారంలోని శివాలయంలో కూడా ఈ జాతీయ గీతాలాపన చేస్తున్నారు. అట్లాగే వీరు అనేది ఏంటంటే ఆ, భారతదేశంలో అన్ని దేవాలయాల్లో అన్ని ప్రార్థనా మందిరాల్లో కూడా ప్రారంభిస్తే బాగుంటుందని అందరూ అనుకుంటున్నారు.
అందరు గ్రామ పెద్దలు సహకారంతో ఇది ముందుకు పెట్టామండి.
చూద్దాం. ఉమ్, దేవాలయము
ఈ దేవాలయం కానీ ఈ గీతం కూడా గ్రామ పెద్దల సమక్షంలోనే స్టార్ట్ చేసామండి.
గ్రామ పెద్దల అంగీకారంతో.
అంగీకారం.
ఉమ్, అదండి. ఉంటామండి.
మురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం.